సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని JRR function హాల్లో వీరశైవ లింగాయత్ సమాజం జిల్లా నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంగారెడ్డి శాసనసభ్యులు చింత ప్రభాకర్, డీసీఎంఎస్ చైర్మన్ శివకుమార్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నుకున్న వీరశైవ లింగాయత్ జిల్లా కార్యవర్గానికి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ శుభాకాంక్షలు తెలిపి వారిని శాలువాతో సత్కరించారు. సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ మాట్లాడుతూ మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింటే జిల్లా వీరశైవ లింగాయత్ జిల్లా భవనానికి కోటి రూపాయలు మంజూరు చేయించే వాడిని అని చింతా ప్రభాకర్ అన్నారు. గత ప్రభుత్వం హాయంలోనే మాజీ మంత్రి హరీష్ రావు చొరవతో జిల్లా భావానికి స్థలం నిధులు కేటాయించడం జరిగింది అని ప్రభుత్వం మారిన జిల్లా వీరశైవ లింగాయత్ భావన నిర్మాణానికి కృషి చేస్తా అని చింతా ప్రభాకర్ అన్నారు. ప్రతి ఎన్నికల్లో లింగాయత్ సమాజం నా వెంట ఉండి నాకు పూర్తి మద్దతు తెలిపారు. లింగాయత్ సమాజానికి నా పూర్తి మద్దతు ఉంటుంది అని అన్నారు.
మీ పై ఏదైతే బాధ్యత కుటుంబ బాధ్యత ఉందో, మరి నేను కూడా నా వంతుగా మా శివకుమారున, అదే రకంగా విజయేంద్ర రెడ్డి, రామప్పన్న అందరం కూడా మీకు తోడై ఉంటాం. ఎందుకంటే ప్రతి ఎన్నికల్లో మీరు నాకు తోడై నన్ను నిండు మనసుతో ఆశీర్వదించి, మరి మొన్న ఎన్నికల్లో అయితే మీరే అభ్యర్థిగా కొనసాగినటువంటి మహిళా తల్లులకి మరి ఈ నియోజకవర్గంలో గెలుపు నాదైనా గెలుపు మీదే అని నేను భావిస్తా ఉన్నా. మరి మేము ఎంత చేసినా తక్కువే, ఏ సమస్యకైనా మరి నా వంతు పూర్తి సహకారం మేము అందిస్తాం. మరి హరీష్ కూడా మరి ఆ స్థలం ఇప్పించడంలో, మరి అదే రకంగా 25 లక్షలు ఇప్పించడంలో, టెండర్ పెట్టించడంలో పూర్తి బాధ్యుడు. అనుకోకుండా గవర్నమెంట్ పోయింది, లేకపోతే ఆ భవనానికి కోటి రూపాయలు ఇప్పిస్తానని కూడా వారు చెప్పడం జరిగింది. ఏదేమైనా ఈ సర్వీస్ ఏదైనా సిఎస్ఆర్లో మరి కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ నిధుల ద్వారా కానీ ఏదైనా మేము చేసే పూర్తి మా సహకారం దాంట్లో ఉంటుంది. మరి అతి తొందరలో ఆ పని స్టార్ట్ చేసేదానికి మరి రామప్పన్న అగ్రిమెంట్ కూడా చేసుకోవడం జరిగింది.
మరి నిన్ననే కలెక్టర్ గారు కూడా విషయం అంతా చెప్పడం జరిగింది. ఏ ఇబ్బంది లేకుండా, ఏ ఆటంకం లేకుండా మరి నిర్విఘ్నంగా ఆ పని జరగడానికి నేను కూడా పూర్తిగా సహకరిస్తానని కలెక్టర్ మేడం కూడా చెప్పడం జరిగింది. మరి ఆ విషయంలో మనమందరం కూడా ఏ ఇబ్బంది లేకుండా ఆ భవనం పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా మనకున్నటువంటి ఏమన్నా ఏ సమస్య ఉన్నా మీ కుటుంబ సభ్యుడిగా మీతో పాటు మేము ఉంటామని తెలియజేసుకుంటూ, మరి ఈ మంచి అవకాశం మరి వచ్చిన నరసింహ గారికి గురుతర బాధ్యత మరింత పెరిగి మరి ఆ పని పూర్తి చేయడంలో మరి వారి వంతు చాలా సహకారం ఉండాల్సిన అవసరం పడుతుంది. మరి వారు కూడా చెప్పడం జరిగింది. నేను మా పార్ట్నర్స్ అందరితో వచ్చి నేను కూడా మ్యాక్సిమం దాంట్లో నేను నా సహకారం ఉంటుందని వారు చెప్పిండు. మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గానికి, కార్యనిర్వాహక కార్యవర్గం, జిల్లా కమిటీకి, మరి అదే రకంగా మహిళా సోదరులకి, మరి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ సెలవు.